శ్రావణ మాసంలో నాన్ వెజ్ తినని వారికి ఎంతో టేస్టీగా ఉండే వెజిటేబుల్ పలావ్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. మేము శ్రావణ మాసంలో నాన్ వెజ్ అయితే తినమండి, అందుకోసం మా మమ్మీ వెజిటేబుల్ పలావ్ అయితే చేసింది. మీరు కూడా తప్పకుండా ఈ వెజిటేబుల్ పలావ్ని అయితే ట్రై చేయండి. మరి సింపుల్గా ఈజీగా ఈ వెజిటేబుల్ పలావ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ఈ వెజిటేబుల్ పలావ్కి మీకు నచ్చిన వెజిటేబుల్స్ అయితే తీసుకోవచ్చు. మా మమ్మీ అయితే టమాటో, బీన్స్, క్యారెట్, పచ్చిమిర్చి, ఆనియన్, క్యాలీఫ్లవర్, అలాగే కరివేపాకు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కుక్కర్ పెట్టుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హోల్ గరం మసాలా అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకైతే సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని యాడ్ చేసుకొని ఆనియన్స్ వేగేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిగడ్డ వేయించుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ దాకా అల్లం ఎల్లిగడ్డని వేసుకొని అల్లం ఎల్లిగడ్డలో ఉండే పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కరివేపాకునైతే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టమాటో కాకుండా మిగతా వెజిటేబుల్స్ అన్నిటినీ వేసుకొని కొద్దిసేపు మగ్గనివ్వాలి. ఇవే వెజిటేబుల్స్ వేసుకోవాలని ఏం లేదండి, మీకు నచ్చిన వెజిటేబుల్స్ అయితే మీరు వేసుకోవచ్చు. ఇందులోకి క్యాలీఫ్లవర్ కూడా యాడ్ చేసుకోవాలి. అదైతే మా మమ్మీ వీడియో తీయలేదు, చూడండి మా మమ్మీ క్యాలీఫ్లవర్ కూడా వేసింది. ఈ వెజిటేబుల్స్ అన్నీ కొద్దిసేపు మగ్గిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటోనైతే యాడ్ చేసుకోవాలి. టమాటో కూడా కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇందులోకి ముందుగా నానబెట్టుకున్న రైస్ని అయితే యాడ్ చేసుకోవాలి. మా మమ్మీ అయితే ఇక్కడ నార్మల్ రైసే తీసుకుంది. ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ మొత్తం కూడా ఈ విధంగా యాడ్ చేసేసుకోవాలి. మా మమ్మీ అయితే సోనా మసూరి రైస్తోనైతే చేసింది. ఇప్పుడు ఈ మసాలా, ఈ రైస్ మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మా మమ్మీ చేసే క్వాంటిటీ వచ్చేసి కుక్కర్లో అయితే 1 గ్లాస్ బియ్యానికి 1.5 గ్లాస్ వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. అదే బొగానైతే 1 గ్లాస్ బియ్యానికి 2 గ్లాసుల వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. కుక్కర్ కాబట్టి మా మమ్మీ 1.5 మాత్రమే యాడ్ చేస్తుంది. ఇక్కడైతే మీరు టేస్ట్ చెక్ చేసుకోండి, సాల్ట్ సరిపోయిందా లేదా అని. ఈ స్టేజ్లో అయితే మీరు సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవాలి.
ఇప్పుడైతే కుక్కర్ పెట్టేసి 2 విజిల్స్ వచ్చేదాకా ఉడకనివ్వాలి. మన ఛానల్ని ఎవరన్నా కొత్తగా చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. 10 నిమిషాల ఈజీగా చేసుకోవచ్చండి ఈ వెజిటేబుల్ పలావ్ అయితే. ఇప్పుడు చూడండి, పొడి పొడిలాడుతూ ఎంత బాగా వచ్చిందో. ఖచ్చితంగా మీ ఇంట్లో ఈ వెజిటేబుల్ పలావ్ని అయితే ట్రై చేయండి. అలాగే మీకు ఎలా కుదిరిందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ videos కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మా మమ్మీ వంటలు అయితే చాలా బాగా చేస్తుందండి. మా ఫ్రెండ్స్ కూడా అడుగుతారండి, మీ మమ్మీ చేసిండే వంటలు చాలా బాగుంటాయని.